అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో RRB group D ఎగ్జామ్లో ఎక్కువ వేకెన్సీస్ ఉండే trackmaintainer Job ఎలా ఉంటుంది దాని గురించి డిస్కస్ చేస్తాను. My personal suggestion ఏంటంటే, ఒకవేళ మీకు ఈ జాబ్ వస్తే స్కిప్ చేయడానికి ట్రై చేయండి. ఇంట్లో బాగా ఇబ్బందిగా ఉంది, ఇంకొక ఆప్షన్ లేదు, ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి అంటే మాత్రమే జాయిన్ అవ్వండి. ఎందుకంటే వన్స్ ఈ జాబ్లోకి వచ్చాక ఉద్యోగం చేస్తూ చదువుకోవడానికి టైం ఉండదు. ప్లస్ అలా చదివి ఇంకో కొత్త జాబ్ తెచ్చుకోవడం ఇంకా కష్టంగా తయారవుతుంది. ఫస్ట్ ట్రాక్ మెయింటైనర్ డ్యూటీస్ ఎలా ఉంటాయో చెప్తాను. ఒక్క మాటలో చెప్పాలంటే రాడ్ పనండి ఇది. రైల్వేలో కల్లా అత్యంత ఫిజికల్ స్ట్రెయిన్ ఉండే జాబ్ ఇది. జాబ్లో జాయిన్ అయ్యాక ఫస్ట్ మనకు ఒక యూనిట్ అలాట్ చేస్తారు. ఆ యూనిట్ కింద ఒక 8 నుంచి 10 కిలోమీటర్ల పొడవు ట్రాక్ ఉండిద్ది అనమాట. ఆ ట్రాక్ని మనం మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఫస్ట్ మనం జాబ్లో జాయిన్ అయిన వెంటనే మనకు ఒక యూనిట్ అలాట్ చేస్తారు. ఆ యూనిట్కి హెడ్గా మేట్ ఉంటాడు. మేట్ అంటే మేస్త్రి అండి. ఆ మేస్త్రి కింద ఏ ట్రాక్ మెయింటైనర్స్ అందరూ వర్క్ చేస్తారు. మేస్త్రి పైన జేఈ, ఆ పైన పీడబ్ల్యూ, ఇలా హైరార్కీ ఉంటుంది. ఒక్కో యూనిట్ కింద ఒక 8 నుంచి 10 కిలోమీటర్ల ట్రాక్ మన కంట్రోల్లో ఉంటుంది. ఆ ట్రాక్కి ఎటువంటి డ్యామేజ్ జరగకుండా నీట్గా మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఈ యూనిట్ అనమాట. అదేముంది ట్రాకే కదా, ఏం డ్యామేజ్ అవ్వదు కదా అని అనుకోవద్దు. డైలీ 150 to 200 trains high స్పీడ్తో రన్ అవుతుంటాయి. Due to wear and tear and ఆ హై స్పీడ్ దెబ్బకి ఖచ్చితంగా రిపేర్ వర్క్స్ ఎవ్రీ డే ఒక ఛాలెంజింగ్గానే ఉంటుంది ట్రాక్ మెయింటైనర్లు అందరికీ. ఫస్ట్లో జాబ్లో జాయిన్ అవ్వగానే ట్రాక్ ఇరువైపులో ఉన్న గడ్డి పీకించడం, బుషెస్, ట్రీస్ అవన్నీ కట్ చేపిస్తారు. ఇక్కడ కంకర్ని బెలాస్ట్ అంటారనమాట. ఈ ట్రైన్ మూమెంట్ వల్ల కంకర అనేది జరిగిపోతూ ఉంటుంది. ఇటు పట్టాల వైపు జరుగుద్ది, ఇటు బయట వైపుకి జరుగుతుంది. అలా జరిగిపోయిన దాన్ని తిరిగి మనం పంజా అనే ఒక ఎక్విప్మెంట్ ఉంటుంది, దాంతో మనం ప్రొఫైలింగ్ చేయాలి. ఇలా వి షేప్లో చేయాలన్నమాట. అప్పుడప్పుడు రైలు పట్టాల్లో రెండు ఉంటాయి కదా, ఏదో దానికి అప్పుడప్పుడు లెవెల్ ఇలా పడిపోతుంది అనమాట. ఇది అత్యంత ప్రమాదకరంగా తయారవచ్చు. రైలు కూడా డీరైల్మెంట్ అయిపోవచ్చు, అంటే రైలు పడిపోవచ్చు అనమాట. అలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండడానికి జాకీ వేసి ఈ పట్టాని ఈ లెవెలింగ్ తీసుకొచ్చి ప్యాకింగ్ చేస్తారనమాట పలుగుతోటి. ఇక బ్రిడ్జెస్ దగ్గర స్విచ్ ఎక్స్పాన్షన్ జాయింట్స్ అని ఉంటాయి. వీటికి నట్లు బిగించడము, ఇంకా గ్రీజ్ పూయడము అలాంటివి చేస్తారనమాట.
ఇకపోతే స్లీపర్స్ ఉంటాయి, పట్టాల కింద స్లీపర్స్ ఉంటాయి కదా, ఆ స్లీపర్స్ని కూడా ఒకటి అర డ్యామేజ్ వస్తే ఈ ట్రాక్ మెయింటైనర్సే భుజాల మీద నలుగురు కలిసి ఒక స్లీపర్ లెక్కను మోసుకొని వెళ్ళి చేంజ్ చేయాల్సి వచ్చింది. ఒకేసారి ఒక 10-20 చేంజ్ చేయాలంటే ఆఫీసర్లు ఒక జేసీబీని అరేంజ్ చేసేసి చేంజ్ చేపిస్తారు. కానీ ఒకటి అర డ్యామేజ్ వస్తే మాత్రం 250 kgs ఉండిద్ది ఒక్కొక్కటి, దాన్ని నలుగురు మోసుకెళ్ళి మార్చాలి. ఇకపోతే యాంకర్స్కి గ్రీజ్ పెట్టిస్తారు. ఎండాకాలంలో ఈ గ్రీజ్ పెట్టడం అనేది పెద్ద టాస్క్. ఎందుకంటే ఆ గ్రీజ్ మనం చేతికి గ్లౌలు వేసుకొని గ్రీజ్ పట్టుకున్నా కూడా విపరీతంగా కాలుతుంటుంది. ఇంకా పూర్తిగా వెదరింగ్కి మనం ఎక్స్పోజ్ అవుతాము. ఎండ కానీ వాన కానీ చలి కానీ ఎటువంటి కాలాల్లోనైనా సరే కంటిన్యూగా ఈ డ్యూటీ టైమింగ్స్ అనేది పర్ఫెక్ట్గా ఫాలో అవ్వాల్సి వచ్చింది మనం. ఇక కీమ్యాన్ లీవ్ పెడితే కొన్నిసార్లు ట్రాక్ మెయింటైనర్స్ని కీమ్యాన్ డ్యూటీస్కి వేస్తారు. ఇంకేముంది, కీమ్యాన్ డ్యూటీ అంటే ఆల్మోస్ట్ మీకు చాలామందికి ఐడియా ఉంటుంది. ఒక హ్యామరు ప్లస్ ఒక రేంజ్ పట్టుకొని మొత్తం చెక్ చేసుకుంటా ట్రాక్ ఒక 10 kilometers, 8 to 10 kilometers up and down తిరగాలి. యాంకర్స్ అన్నీ ఆ హ్యామర్ తోటి టైట్ చేసుకుంటా వెళ్ళాలన్నమాట. అప్పుడప్పుడు ఈ పట్టాల్లో బ్రేకేజెస్ వస్తాయి, అప్పుడు వెల్డింగ్ చేయాలన్నమాట. అక్కడ కట్ చేసి వెల్డింగ్ చేయాలి. ఆ వెల్డింగ్ మిషనరీలు అవన్నీ హ్యాండ్లింగ్ ఈ ట్రాక్ మెయింటైనర్స్ చేస్తారు. ఆ వెల్డింగ్ చేసే టీంకి ఈ ట్రాక్ మెయింటైనర్స్ హెల్ప్ చేయాలి. ఇకపోతే నైట్ డ్యూటీస్ విషయానికి వస్తే బాగా వర్షాలు పడ్డప్పుడు కానీ, ఇంకేమంటే విపరీతమైన ఎండలు కాస్తున్నప్పుడు కానీ ఖచ్చితంగా ఆ ట్రాక్ని చెక్ చేయడం కోసం నైట్ డ్యూటీస్ చేస్తారు. ఈ నైట్ పెట్రోలింగ్ అనేది ఒక నైట్ మేర్ లాగా ఉండిద్ది ట్రాక్ మెయింటైనర్లకి. ఎందుకంటే చాలా యూనియన్స్ ఇద్దరు ట్రాక్ మెయింటైనర్ని పంపించండి నైట్ పెట్రోలింగ్ అంటే వాళ్ళు ఒక్కరికి మాత్రమే పర్మిషన్ ఇస్తున్నారు. ఒక్క వ్యక్తి అర్ధరాత్రి ఎవ్వరు లేని సమయంలో ఒక్కడే పట్టాల మీద వెళ్ళాలంటే ఎంత హారబుల్గా ఉండిద్ది అంటే అంత హారబుల్గా ఉంటుంది. అతనికి ఏమన్నా అయినా కూడా వెంటనే అసిస్ట్ చేయడానికి చాలా కష్టం. ఎందుకంటే రోడ్డు ఫెసిలిటీస్ చాలా ఏరియాలో ఉండవు. అత్యంత రైలు ప్రమాదాలకి గురవుతుంది కూడా ఈ మొత్తం ఈ రైల్వేలో ఈ ట్రాక్ మెయింటెనెన్స్ మాత్రమే. ఒక్క ఉత్తరప్రదేశ్ స్టేట్లోనే ఈ వింటర్ సీజన్లో అక్కడ విపరీతంగా మంచు పట్టేస్తుంది. అట్లీస్ట్ ఒక 20 మీటర్స్ కూడా మనకి విజిబిలిటీ ఉండదన్నమాట. ఒక్క ఉత్తరప్రదేశ్లోనే గత 4-5 ఏళ్లలో 312 మంది చనిపోయారు. ఓన్లీ ట్రాక్ మెయింటెనెన్స్ మాత్రమే చనిపోయారు రైలు హిట్ అయ్యి, ఆ విజిబిలిటీ లేక ఆ స్పీడ్కి. ఇది అఫీషియల్ డేటా నుంచి తీసుకొని చెప్తున్నాను మీకు. కాబట్టి డ్యూటీలో ఏమాత్రం అప్రమత్తంగా ఉన్నా, ఎందుకంటే ట్రాక్ని ఆనుకొని ట్రాక్ మీదే వీళ్ళ వర్క్ ఉండిద్ది, వీళ్ళు ఏమాత్రం అప్రమత్తంగా ఉన్నా రైలుతో హిట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. సో చాలా జాగ్రత్తగా చాలా సేఫ్టీ ప్రికాషన్స్ పాటిస్తూ చేయవలసిన జాబ్ ఇది. ఇకపోతే ఇంత శ్రమపడి ఇంత కష్టపడి ఇవన్నీ చేస్తే వీళ్ళకి ప్రమోషన్ ఛానల్ అనేది సరిగా డిజైన్ చేయలేదు. 98% of the track maintainers will retire as track maintainers అనమాట. ఏ డిపార్ట్మెంట్లోనైనా ఒక చిన్న స్థాయిలోకి వెళ్తే ప్రమోషన్ ఛానల్ ఉంటుంది. త్రూ ఎగ్జామ్స్ ద్వారా కానీ ఎగ్జామ్స్ లేకుండా కూడా వాళ్ళు ప్రమోషన్లో పై స్థాయికి వెళ్ళొచ్చు. కానీ ట్రాక్ మెయింటైనర్గా జాయిన్ అయితే వాళ్ళు మహా అయితే కీ మ్యాన్గా రిటైర్ అయిపోతారు. చాలా తక్కువ పర్సంటేజ్ మాత్రమే జేఈలు, మేట్లు, ఇంకా పీడబ్ల్యూ స్థాయికి వెళ్ళగలుగుతున్నారు. అయితే ఇంత శ్రమ ఉంది కాబట్టి రైల్వే కూడా వీళ్ళని గుర్తించి గ్రూప్ డి జాబ్స్లో కల్లా హైయెస్ట్ పేయింగ్ వీళ్ళకే ఇస్తున్నారు. నియర్లీ నువ్వు జాయిన్ అయిన వెంటనే 35K దాకా నీకు ఇన్ హ్యాండ్ శాలరీ వస్తుంది. గ్రాస్ 40K దాకా కూడా టచ్ అవ్వచ్చు. ఈ డ్యూటీలో ఉన్న కొన్ని పాజిటివ్ విషయాలు ఏంటంటే, నీకు పాపం ఫిజికల్ స్ట్రెస్ ఎక్కువగా పడుతున్నారు కాబట్టి ఎప్పుడు లీవ్ అడిగినా అధికారులు సానుకూలంగా స్పందిస్తారు. ఇకపోతే నీ శ్రమను పంచుకోవడానికి ఇక్కడ చాలామంది ఉంటారు, నీతో పాటు వర్క్ చేసేవాళ్ళు. సో ఒకరోజు నువ్వు వర్క్ చేయలేకపోయినా వాళ్ళు కవర్ చేస్తారు నీ బదులు. ఇకపోతే సడన్గా ఎమర్జెన్సీగా ఆబ్సెంట్ అవ్వాల్సి వచ్చింది, అలా ఆబ్సెంట్ అయినా కూడా మిగతా డిపార్ట్మెంట్లు అయితే తాట తీస్తారు. కానీ ఈ డిపార్ట్మెంట్లో అయితే అధికారులు నిన్ను ఎప్పుడూ కాపాడుతూనే ఉంటారు. మిగతా రైల్వేలో మిగతా పోస్టులతో కంపేర్ చేసుకున్నప్పుడు ఫిజికల్ స్ట్రెయిన్ మాత్రమే ఉంటుంది, మెంటల్ స్ట్రెయిన్ మాత్రం దీనికి అంత ఉండదు. ఈ మెంటల్ స్ట్రెస్ అంతా మన పైన జేఈలు, పీడబ్ల్యూలు వాళ్ళు తీసుకుంటారనమాట. మన టెన్షన్ అంతా ఇంతమంది టెన్షన్ వాళ్ళు పడతారు. ఓకే అండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంకా కొన్ని దారుణమైన సిచ్యువేషన్స్ ఉంటాయి. నైట్ పెట్రోలింగ్ చేసేటప్పుడు సడన్గా మీకు ఆ సెస్ అంటారనమాట, ట్రాక్ పక్కన ఉన్న కంకర్ని సెస్ అంటారనమాట. ఆ సెస్ మీద డెడ్ బాడీ కనిపిస్తే ఏం చేయాలి? కీ మ్యాన్ డ్యూటీస్ చేస్తున్నప్పుడు మనుషులే కాకుండా ఏదైనా జంతువులు డెడ్ బాడీస్ కనిపిస్తే అప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఇలాంటి కొన్ని దారుణమైన సిచ్యువేషన్స్ ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఇంకా చూడాలనిపిస్తే అడగండి, నేను దాని మీద నెక్స్ట్ వీడియో చేస్తాను. Okay, thank you for watching our video.